ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. కాలం మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా. కాలం మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. అందరం దేవా, నీవే మాకు ఆధారం నాయనా, నీవే మాకు కలుగున్న సమస్తము ప్రభా. మేము ఎట్టి స్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, అదిగో ఈ ఊబి నుంచి బయటికి రాలేము, మా అప్పు అనే బాధ, అప్పు అనే కష్టము, లేమి, కరువులో, ఇదిగో భయంకరమైన తినడానికి తిండి లేని స్థితిలో కూడా నువ్వు ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, లేదు లేదు, I am your God, I am your provider my dear daughter. As get up from there, don't sit. అదే కష్టం అదే బాధలో కృంగిపోకు, నిరుత్సాహపడకు, నేను నీకున్నాను. ఇక్కడ అన్నాడు, నేనే మనం అడుగుతున్నాం, దేవా నీవే మా ఆధారం, మా కాలము, మా యొక్క పరిస్థితి మారినా కూడా still you are our God. నీవే మాకున్న ఆధారం, మాకున్న అండ, మాకున్న ఆశ్రయం నీవే ప్రభా. ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. కాలం మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా. కాలం మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా.